హలో ఎవ్రీవన్, నేను డాక్టర్ సుభాష్, psychiatrist. 21st సెంచరీలో సైన్స్ అండ్ technology వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ మన దేశంలో మానసిక సమస్యల పట్ల అనేక అపోహలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఈరోజు మీకు చెప్తాను. మొదటిది, మానసిక సమస్య నాకు వచ్చే అవకాశం లేదు, నేను మెంటలీ చాలా స్ట్రాంగ్. నిజమేంటంటే మానసిక సమస్యలు బీపీ, షుగర్ లాగా ఎవరికైనా ఏ వయసులో అయినా రావచ్చు, ఈవెన్ చిన్నపిల్లల్లో కూడా రావచ్చు. రెండో అపోహ, మానసిక సమస్య దెయ్యం పట్టడం వల్ల, చేతబడి చేయడం వల్ల వస్తుంది. నిజమేంటంటే మన బ్రెయిన్లో డోపమిన్, సెరోటోనిన్ ఇలా రకరకాల కెమికల్స్ ఉంటాయి. ఈ కెమికల్స్ ఉండాల్సిన దానికన్నా బాగా ఎక్కువగాను లేదా బాగా తక్కువగాను ఉండడం వల్ల మానసిక సమస్యలు వస్తాయి. మూడో అపోహ, మానసిక సమస్యలకు ఇచ్చే మందులన్నీ కూడా నిద్ర మాత్రలే. నిజమేంటంటే మానసిక సమస్యల్లో అనేక రకాల లక్షణాలు ఉంటాయి. ఆ కారణాన్ని గుర్తించి దానికి ట్రీట్మెంట్ చేస్తే నిద్ర ఆటోమేటిక్గా మెరుగవుతుంది తప్ప ఇవి నిద్ర మాత్రలు కాదు. నాలుగో అపోహ, మానసిక సమస్య వచ్చిన వారు జీవితంలో ఏమీ చేయలేరు, సాధించలేరు. వ్యాధిని త్వరగా గుర్తించి ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళలో 3 వంతుల మంది అందరిలాగా వాళ్ళ పర్సనల్ లైఫ్లోను, చదువులోను, ప్రొఫెషనల్ లైఫ్లోను రాణించగలుగుతారు. ఇంకా లాస్ట్ది మోస్ట్ ఇంపార్టెంట్, మానసిక సమస్యలు కేవలం జీవితంలో ఎదురయ్యే సవాళ్ల వల్లే వస్తాయి. నిజమేంటంటే మానసిక సమస్యలకి అనేక కారణాలు ఉంటాయి. తల్లిదండ్రుల్లో లేదంటే దగ్గర బంధువుల్లో ఎవరైనా మానసిక సమస్యలు ఉన్నవారు, ఆల్కహాల్, గంజాయి లాంటి మత్తు పదార్థాలకి బానిసలైన వారిలోను, జీవితంలో ఎదురయ్యే సమస్యల్ని ఎదుర్కోవడానికి అవసరమైన లైఫ్ స్కిల్స్ లేని వారిలోను, షుగరు, థైరాయిడ్, గుండె జబ్బులు, పక్షవాతం లాంటి శారీరక సమస్యలు ఎక్కువగా ఉన్న వారిలోనూ మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అపోహల్ని, మూఢనమ్మకాల్ని పక్కన పెడదాం. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you.